నమస్కారం జై తెలుగు తల్లి టీవీ వీక్షకులకు స్వాగతం దయచేసి జై తెలుగు తల్లి టీవీని సబ్స్క్రైబ్ లైక్ షేర్ కామెంట్ చేయండి ఎక్కలి పట్టణ కళింగ వైశ్య సంఘం అధ్యక్షుడిగా లాడి శ్రీనివాసరావు ఆదివారం రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు అధ్యక్షుడిగా అంగరంగ వైభవంగా జరిగిన లాడి శ్రీనివాస్ ప్రమాణ స్వీకారం శ్రీకాకుళం జిల్లా టెక్కలి శ్రీ వాసవి పరమేశ్వరి కలింగ వైశ్య భవనంలో ఆదివారం సాయంత్రం టెక్కలి పట్టణ కళింగ వైశ్య కుటుంబ సభ్యులు మండలంలో ఉండే కళింగ వైశ్య కుటుంబ సభ్యులతో సర్వ సభ్య సమావేశం నిర్వహించారు ఈ సమావేశంలో టెక్కలి పట్టణ కలింగ వైశ్య సంఘం మరియు టెక్కలి పట్టణ వర్తక సంఘం అధ్యక్షుడిగా నాడి శ్రీనివాసరావుని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు టెక్కలి మండల వైశ్య సంఘం అధ్యక్షుడిగా జానే రమణయ్యను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు పట్టణ కరింగ వైశ్య సంఘం సెక్రటరీగా బెలుసంటి నగేష్ మండల వైశ్య సంఘం సెక్రటరీగా దుంప గోవిందరావు జాయింట్ సెక్రటరీలుగా డోకి వేణు జానీ అనిల్ కుమార్ గోవిందరావు కార్యవర్గ సభ్యులందరినీ ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు అనంతరం ఏడు గంటల ముప్పై నిమిషాలకు లారీ శ్రీనివాసరావు ఎక్కని పట్టణ కరింగ వైశ్య అధ్యక్షులుగా వర్తక సంఘం అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేశారు మండల కరీం సంఘం అధ్యక్షులుగా జామి రమణయ్య ప్రమాణ స్వీకారం చేశారు మండల వైశ్య సంఘం కార్యవర్గ స్వీకారం చేశారు ఈ సందర్భంగా నూతన అధ్యక్షులు నాడి శ్రీనివాస్ మాట్లాడుతూ నన్ను మీరంతా ఏకగ్రీవంగా అధ్యక్షుడిగా ఎన్నుకున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేశారు రెండు వేల పద్నాలుగు సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో నేటి రాష్ట్ర కేంద్ర మంత్రులు కిందరపు అచ్చెన్నాయుడు కిందరపు రామ్మోహన్ నాయుడు పెక్కలి అంబేద్కర్ జంక్షన్ లో టీడీపీ అధికారంలో వచ్చిన వంద రోజుల్లోనే కళింగ కోమట్లకు దేశీ జాబితాలో చేర్చుతామని మాట ఇచ్చి టీడీపీ అధికారంలోకి వచ్చిన వంద రోజులలోనే ఆ మాట నెరవేర్చారని అది పెక్కలి పట్టణానికే గర్వకారణమని అన్నారు రెండు వేల పద్నాలుగు ముందు మన కళింగ ఎటువంటి పరిస్థితుల్లో ఉండేవారు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ పరిస్థితుల్లో ఉన్నారో నేను చెప్పనక్కర్లేదు మీ అందరికీ తెలిసిన అన్నారు కిజరాపు అచ్చెన్నాయుడు రామ్మోహన్ నాయుడుల సహాయ సహకారాలతో టెక్కలి కలింగ కోమట్లకు ఎన్ని సహాయ కార్యక్రమాలు చేశామో అది చెప్పాలంటే నెలలు సరిపోవని పుస్తకంలో రాయాలంటే తేజీలు కూడా సరిపోవని అన్నారు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీడీపీ అధికారం అయితే కోల్పోయింది మనసులో మాత్రం ఓటమి చెందలేదని అన్నారు నుండి వరకు మన కళింగ బిక్కు బిక్కు అంటూ బ్రతకాలని ఎన్ని రకాలుగా వైసీపీ వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పెట్టారో మీ అందరికీ తెలుసునని లేదు ఎవరు భయపడి బ్రతికే పరిస్థితి లేదని రాష్ట్ర కేంద్ర మంత్రులు బాబాయ్ అబ్బాయిలు మన వెనుక ఉన్నారని భరోసా ఇచ్చారు నుంచి నేటి వరకు పెద్దలు నన్ను ఎంతో ఆదరించి అభిమానించారని మీ ఆప్యాయతను ఆదరణను నా జీవితంలో మరిచిపోరని నా ఉన్న వరకు మీకు సేవకుడిగానే ఉంటారని అన్నారు కరింగ వయసే సంఘం వర్తక సంఘం అధ్యక్ష కార్యవర్గ సభ్యులకు టెక్కరి శ్రీ సత్యసాయి బాబా సభతి కన్వీనర్ బోయిన నరసింహమూర్తి ప్రమాణ స్వీకారం చేయించారు ముందుగా శ్రీ వాసు కన్యకా పరమేశ్వరి చిత్రపటానికి పాలాభిషేకం చేసి కొబ్బరికాయ కొట్టి ఈపట్టి ప్రాణ త్యాగం చేసిన ఆంధ్ర జాతిపిత అమరజీవి పొట్టి శ్రీరాములు జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పోలుమాయలు వేసి నివాళులర్పించారు ఈ కార్యక్రమంలో ఎక్కిలి పట్టణంతో పాటు మండలంలో ఉన్న కళింగ వైశ్య కుటుంబ సభ్యులు పాల్గొన్నారు పెక్కని పెట్టణ కళింగ వైశ్య సంఘం వర్తక సంఘం అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేసిన లాడి శ్రీనివాసరావుకు శుభాకాంక్షలు రాష్ట్ర అధ్యక్షులు బోయిన గోవిందరాజులు ప్రధాన కార్యదర్శి కోరాడ శ్రీనివాసరావు కోశాధికారి పట్నాల సాయి కళింగ కోమట్ల అధ్యక్షులు శ్రీ భోయన గోవిందరాజుల పట్టణ కళింగ కోమటి సంఘ అధ్యక్షులు శ్రీ లాడి శ్రీనివాసరావు గారిని సన్మానించారు వారికి మా అభినందనలు ఆంధ్ర రాష్ట్ర కళింగ కోమట్ల శ్రేయస్సు కోసం నిరంతరం రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాలను కళింగ కోమట్ల సంఘాలను బలపరుస్తూ నిరంతరం తను శ్రమిస్తున్నటువంటి గతంలో మన కులమును బిసిడిలో చేర్చడానికి తన కృషికి మా సంఘం తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం ముఖ్యంగా కేంద్ర మంత్రి శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారికి రాష్ట్ర మంత్రి వర్యులు శ్రీ కింజరాపు అచ్చెనాయుడు గారికి కలిసి కలింగ కోమట్లను ఆర్థికంగా బలపరుస్తూ మరియు ఈబీసీలో చేర్చమని చేపమని నిరంతరం పాట పడుతున్న తన కృషికి మా టెక్కలి సంఘం నిరంతరం తనకు రుణపడి ఉంటుందని మా సంఘ నాయకులు లాడి శ్రీనివాసరావు గారు తనతో పాటు సంఘ నాయక సంఘ సభ్యులు మీ వెనుకే ఉంటూ మీకు సహకరిస్తామని అలాగే ఈబీసీలో మన కులాన్ని చేర్పించడానికి తోడ్పడ్డానికి తోడ్పడాలని మేము మిమ్మల్ని ప్రార్థిస్తున్నాము ముఖ్యంగా కేంద్ర మంత్రివర్యులు ఇంజురాపు రామ్మోహన్ నాయుడు గారికి రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ ఇంజరాపు అచ్చునాయుడు గారికి మా సంఘం ఎల్లవెల్లా రుణపడి ఉంటుందని వారు చేసే మేలుకు మేము ఎప్పుడు మా సంఘం తరఫున రుణం రుణపడుతూ మీకు అభినందన తెలియజేస్తున్నామని ఈ సంఘం ముఖ్యంగా మీకు తెలియజేస్తూ ఉన్నాం